జై శ్రీరామ్. ఇది వచ్చేసరికి సింగిల్ రూమ్ చూసుకోవచ్చు. సింగిల్ రూమ్కు ఎంట్రీ ఇట్లా ఉంటుంది దీనికి. ఇదైతే చూసుకోవచ్చు, సింగిల్ రూమ్లో కూడా చాలా పెద్దదిగా ఉంటుంది ఇది. చూసుకోవచ్చు, చాలా పెద్ద రూమ్ ఇది. ఒక చిన్న ఫ్యామిలీకి అయితే ఈజీగా సరిపోతుంది. మొత్తం కలిసి 30 గజాలలో ఉంటుంది ఫ్లాట్ అయితే. చిన్నది రెంట్ హౌస్లో ఉంటుంది. చూసుకోవచ్చు, దీనికి వెంటిలేషన్ బాగుంది. సెల్ఫ్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే చూసుకుంటే పిఓపి డిజైన్ కూడా సూపర్ ఇచ్చిండు దీనికి. సింగిల్ రూమ్ మనీ సేవ్ కావాలంటే ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, సెల్ఫ్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇలా ఎన్ని బట్టలైనా పెట్టుకోవచ్చు మీరు. కింది నుంచి పైకి ఇచ్చేసి ఉన్నారు సెల్ఫ్లు అనేసి. ఇక్కడ వచ్చేస్తే దీనికి ఒక కిటికీ ఇచ్చిండు. ఇటు నుంచి వ్యూ కూడా చాలా బాగా కనిపిస్తూ ఉంది. రోడ్డు హైవే చూసుకోవచ్చు, గాలి కూడా చాలా బాగా వస్తుంది. మరి ఇది వచ్చేసరికి టోటల్ ఇటు సైడ్ బెడ్రూమ్, బెడ్రూమ్ కాదు బాత్రూమ్ ఇది. బాత్రూమ్ చూసుకోవచ్చు, ఈ సైజులో ఉంటుంది. ఉస్మే కాయంగే బాత్రూమ్ కూడా చాలా బాగా ఉంది దీనికి చూసుకోవచ్చు. దీనికి కూడా వెంటిలేషన్ ఇచ్చిండు. సింక్ సెట్ కూడా ఉంది దీనికి. మరి చూసుకోవచ్చు, ఇటు నుంచి కూడా చూస్తే ఇట్లా ఉంటుంది దీన్ని. ఇది వచ్చేసరికి మరి ఓపెన్ కిచెన్ దీనికి చూసుకోవచ్చు. కిచెన్కి కూడా ఒక వాష్ సింక్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి total kitchen platform. Kitchen ప్లాట్ఫామ్లో కూడా సెల్ఫ్లు చూసుకోవచ్చు. మరి దీనికి వచ్చేసరికి ఇక్కడ నుంచి పొగ వెళ్ళిపోయేదానికి చిన్న కిటికీ కూడా ఒకటి ఇచ్చాడు. ఇది వచ్చేసరికి దీనికి ఎంట్రీ. మరి చూసుకోవచ్చు, చాలా బాగుంది ఇదైతే. ఇది వచ్చేసరికి టోటల్ పిఓపి. పిఓపి కూడా వేరే లెవెల్లో ఉంటుంది. మరి పెయింట్ అయిపోయిన తర్వాత చాలా బాగా ఉంటుంది. చూసుకోవచ్చు, ఇదైతే టైల్స్ కాలేదు. టైల్స్ వచ్చిన తర్వాత వేరే లెవెల్ అనిపిస్తుంది. కలర్ వేసిన తర్వాత సూపర్ ఫినిషింగ్ ఇదైతే ఉన్నది. మీరు బర్జర్ పుట్టి వేసుకోండి, గోడలు అనేది చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. బర్జర్ తప్ప వేరేది కూడా ఫినిషింగ్ రాదు. చూసుకోవచ్చు, ఫినిషింగ్ అనేది చాలా సూపర్ వస్తుంది బర్జర్. చూసుకోవచ్చు. జై శ్రీరామ్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి. జై శ్రీరామ్.